ఎలక్షన్లో ఏ పార్టీ వస్తుందని భావిస్తున్నారు సార్?
ఏలూరులో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని ఏలూరులో బడేటి రాధాకృష్ణ గారికి సీటు ఇవ్వడం జరిగింది. ఈరోజు భారీ ఎత్తున ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం, ఈ తాడేపల్లి సభలో సభకి బయలుదేరుతున్నాం. రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన కలిపి కూటమి జెండా ఎగరేస్తుంది ఏలూరులో. అలాగే బడేటి రాధాకృష్ణ గారు అత్యధిక మెజార్టీతో ఏలూరు చరిత్రలో లేని మెజార్టీ ఏలూరులో వస్తుంది.
అందరూ చాలామంది వైసీపీ వస్తుందని భావిస్తున్నారు సార్. మరి
వైసీపీ వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు. మొన్నటిదాకా కూడా నా ఇంటికి పీకలేను అన్నాడు జగను. తర్వాత ఏమన్నాడు, వాలంటీర్లే మీరు నాకు అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, నాలుగున్నర సంవత్సరాలు నా నాలుగు సంవత్సరాల పది నెలలు కార్యకర్తలు పట్టించుకోవాలా. ఈరోజు ఎక్కడికక్కడ డివిజన్లో కార్యకర్తలు మీటింగ్ పెడుతున్నారు. ఆ కార్యకర్తలు కూడా చీకొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు వాళ్ళు పట్టించుకోకుండా ఈ రోజు వచ్చి మళ్ళీ ఎలక్షన్ నాకు చేయండి అంటే ఒక్కో కార్యకర్త కూడా తల పక్క తిప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ వాలంటీర్లు కానీ, వాళ్ళ సచివాలయ ఉద్యోగులు కానీ మొత్తం కూడా వ్యతిరేకంగా జగన్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు.
జగన్ గారు రారని మీ అభిప్రాయమా?
జగన్ ఎలాగొస్తాడండి, ఏ విధంగా వస్తాడు చెప్పండి? ప్రతి ప్రతి దాన్ని కుని చేస్తాడు. ఇసుక మాఫియా, ఇసుక వల్ల భవన కార్మికులు కుదేలైపోయారు. అలాగే ఆయన అంటున్నాడు, ఓటు మేము ఓటే చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డికి, నువ్వేమన్నా సంపూర్ణ మద్యపానం నిషేధం చేసి నేను ఓటు అడగడానికి వస్తానన్నావు. ఏం చేసావు? సంపూర్ణ మద్యపానం నిషేధం చేసావు, పాత బ్రాండ్లు తీసావు, కొత్త బ్రాండ్లు పెట్టు. అయ్యా జగన్, నిన్ను ఇంటికి పంపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు, నువ్వు సిద్ధమని చెప్పి ఊరు ఊరు ప్లక్కలు పెట్టుకున్నావు. దానికి మేము సంసిద్ధంగా మేము ఉన్నాం నిన్ను ఇంటికి పంపడానికి. నీకు పదిహేను సీట్లు కూడా రావు. Why not seventy five one not seventy five అన్నావు కదా, నీ పులివెందులతో సహా నువ్వు ఓడిపోతున్నావు.
అంటే నవరత్నాల్లో ఏ ఏ నవరత్నాలు అన్నారు, నవరత్నాల్లో ఏది మీకు అందలేదండి?
నవరత్నాలు ఆయన అనుకున్నాడు, అవి నవరత్నాలు కాదు, గులక రాళ్ళు అయ్యి. ఎందుకంటే నవరత్నాలు అని చెప్పావు, మూడు వందల కరెంటు బిల్లు వస్తే వాళ్ళకి కట్టు, IT returns వేసుకొని ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలోని ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. కొడుకు పేరున IT returns చేసుకుంటే కానీ బ్యాంకు లోన్ అవ్వదు. వాళ్ళు అలాగే బ్యాంకు లోన్ తీసుకుంటారు, తల్లిదండ్రులకి పెన్షన్ ఎగ్గొడుతున్నారు. ఈరోజు కొడుకులు కానీ కోళ్ళు కానీ కూతురు ఎవడని చూస్తారా? ఆ ముసలోకి వాళ్ళ IT returns వల్ల వీళ్ళు పెన్షన్ కట్టేస్తున్నావు. నువ్వేం చేసావో చెప్పు. నీ పక్కనున్న భజన చేసే నా కొడుకులకే నువ్వు చేసుకున్నావు, ఎప్పటికీ ఏది చేయలే. కానీ రానున్న రోజుల్లో అందుకే పవన్ కళ్యాణ్ కూడా మంచి నిర్ణయం తీసుకున్నాడు, ఓట్లు చీలకూడదని చెప్పి ఈరోజు పొత్తులో భాగంగా ముందుకెళ్తున్నాం. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కలిసారో ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని టీవీలు పగిలియో తెలియదు. అలాగే ఈరోజు సభకి లక్షలాది మంది జనాలు వస్తున్నారు. అక్కడ టీవీలు పగులుతాయో ఏం పగులుతాయో కూడా మాకు తెలియదు.
రాబోయే ఎన్నికల్లో పర్టికులర్గా బల్లగుద్ది చెప్తున్నారనమాట. అయితే
అస్సలు సమస్య లేదండి. జగను చక్కగా ఈసగీస ఉంది, ఆయన వెళ్ళిపోతాడు. ఈ మధ్యన బూతుల మంత్రులు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కనపడరు, వాళ్ళకే గ్యారంటీ లేదు. ఒక మొగాళ్ళలాగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ నూట పంతొమ్మిది సీట్లు అనౌన్స్ చేశాడు. ఈ రోజుకి జగన్ ఒక సీటు అనౌన్స్ చేశాడు, ఇన్ఛార్జీలు పెట్టాడు, సీట్లు అనౌన్స్ చేయాల. వాళ్ళకి సీట్లు ఉంటాయి లేదో కూడా తెలియదు వాళ్ళకి.